సుఖ అనుభవ సకల సౌభాగ్య పరంపర అభివృద్ధి ద్వారా కళ్యాణ మహోత్సవ కర్మణి దీక్షా కంకణ ధారణం కరిష్యే. మంగళవాద్యం. ఆరోహయామి రథానారోహయామి గజానారోహయామి సమస్త రాజ్యోపచార దైవ్యోపచార భక్త్యోపచార శక్త్యోపచార సర్వోపచార పూజా నమస్కారాలు సమర్పయామి. యస్య స్మృత్యా చ రామోక్త్యా తపః పూజా క్రియాదిషు యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. శ్రీరామవల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర శాంతి కళ్యాణ మహోత్సవ కర్మణి స్వామినః ప్రీత్యర్థం రక్షాబంధన యజ్ఞోపవీతం సర్వం చూడా భవంతు. రెండు చేతులతో బోలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి గట్టిగా బోలో శ్రీ సుబ్రహ్మణ్య రక్షాబంధన ముహూర్త సుముహూర్తో అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆరు. అందరూ ఆ యజ్ఞోపవీతాన్ని చూసి రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకోండి. బోలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. యజ్ఞోపవీతో పరమః పవిత్ర ప్రజాపతేర్యస్సహ ఆయుష్యమగ్రియం ప్రతిమంత్య శుభ్రౌ యజ్ఞోపవీతం బలమస్తు తేజః. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తమింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువౌ ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రువన్. అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః.
కన్యావరణార్థం చతురోవరాన్ ప్రేషయిష్యే. ప్రసక్వంతే దాభ్యామభిమంత్రజ. ఓం ప్రసక్వంతాధిజసానస్య సక్షణి వరేభిర్వరాగో అభిషప్రసీదత సఖాయోగింతినో వరేయౌ.
అస్మాకమింద్రముభయం జుజో సవర్యమాసం భగో నో నినీయాత్ సన్
అమ్మవార్లకి వారి యొక్క దివ్యమైనటువంటి హస్తాలకి కంకణ ధారణ చేశారు. ఆ కంకణ ధారణ చేసినప్పుడు మీ చేత సంకల్పం చెప్పర్థం అని మీరు సంకల్పం చెప్పారు. ఏంటి ఆ సంకల్పానికి అర్థము అంటే, ఆచంద్రార్కం సూర్య చంద్రులు ఎంతకాలం వరకు ప్రకాశిస్తూ ఉంటారో అంతకాలం వరకు మా వంశము అభివృద్ధి చెందాలి అని చెప్పి ఆ సంకల్పానికి అర్థం. అలా అభివృద్ధి చెందేటట్టుగా అయినటువంటి స్వామివారి హస్తం, అభయ హస్తాన్ని అందరికీ అలా చూపిస్తున్నాడు చూడండి. అందరినీ సమస్తమైనటువంటి జనులందరి మీద కూడా ఆ అభయ. ఏం గోత్రం, వాళ్ళ ఇంటి పేరేంటి, వాళ్ళ గోత్రం ఏంటి అన్ని అడుగుతావా లేదా? అలాగా ఇప్పుడు స్వామివారి యొక్క వంశవృక్షాన్ని, అమ్మవారి యొక్క వంశవృక్షాల్ని చక్కగా పురోహితులు వేద పండితులు ఎట్లాగైతే సుబ్రహ్మణ్య స్వామి వివాహం చేసుకున్నప్పుడు ఏ విధంగా అయితే చెప్పారో అదే విధంగా ఇప్పుడు స్వామివారికి అమ్మవారికి దానినే ప్రవర అంటారు. ఆ ప్రవర చెప్తారు. ఆ ప్రవరలో స్వామివారి తండ్రి ఎవరు, తాత
పరశివగోత్రోద్భవాయ శ్రీ గూడూరు గ్రామ నివాసాయ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర శర్మనే.
స్వామివారి యొక్క తండ్రి తాత ముత్తాతల గురించి తెలియజేశారు. స్వామివారి గోత్రం ఏంటి అంటే పరశివ గోత్రం. మనం కాశీ వెళ్తే కాశీ విశ్వేశ్వరుడు అనుకుంటాం, శ్రీశైలం వెళ్తే శ్రీశైలం మల్లికార్జునుడు అనుకుంటాం, రామేశ్వరం వెళ్తే అక్కడ ఆయన ఆ ప్రాంతంలో ఆయన పేరును పెట్టి పిలుస్తాం. కాబట్టి అట్లా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క తండ్రి ఎవరు? పరమేశ్వరుడు, ఈశ్వరుడు. అది తెలిసిందే. సదాశివుడి కొడుకు ఈశ్వరుడు, ఈశ్వరుడు యొక్క కొడుకు సుబ్రహ్మణ్యుడు అని చెప్పారు. అక్కడికి తేలింది. ఇప్పుడు వీళ్ళు ఊరుకుంటారా? స్వామివారి వంశాన్ని గురించి చెప్పిన తర్వాత వాళ్ళు ఊరుకుంటారు. ఎవరైనా పూర్వకాలంలో మహర్షులు ఘోరమైనటువంటి తపస్సు చేసేవాళ్ళు. తపస్సు చేస్తే దేవత ప్రత్యక్షమయ్యేది. ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోండి అంటే వాళ్ళు కోరుకునేటటువంటి కోరిక ఏంటి అంటే, అమ్మా నీవు మా ఇంటి ఆడపడుచుగా పుట్టాలి అని చెప్పి అందరికీ అమ్మవారు పుత్రికగా వచ్చింది. అలా శంఖపాలుడు, అమ్మవారి యొక్క తండ్రి ఎవరు? శంఖపాలుడు. శంఖపాలుడు యొక్క తండ్రి ఆస్తికుడు. అంటే వల్లి అమ్మవారి యొక్క తండ్రి శంఖపాలుడు, వల్లి అమ్మవారి యొక్క తాత ఆస్తికుడు, జ్ఞానశక్తి, క్రియాశక్తి. అమ్మవారి దగ్గర ఉండేటటువంటి మూడు శక్తులు ఏంటి అంటే, ఒకటి ఇచ్ఛాశక్తి, అంటే ఎప్పుడు ఏది కావాలో అప్పుడు అది తత్క్షణమే ప్రత్యక్షం అమ్మవారి దగ్గర ఉంది. తర్వాత జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఈ మూడు శక్తులతో వెలుగొందేటటువంటి మా కుమార్తె అయినటువంటి వల్లీదేవిని నీ సుబ్రహ్మణ్యుడికి ఎంతమంది భార్యలు? ఇద్దరు కదా, ఇద్దరిని చేసుకున్నాడు ఆయన, వల్లి దేవసేన. ఇప్పుడు వల్లి అమ్మవారి గురించి చెప్పారు, దేవసేన అమ్మవారి గురించి వినాలి కదా.
ప్రవరాన్విత శ్రీవత్సగోత్రోద్భవస్య యూధ శర్మనో నత్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. భార్గవత్స్యావన ఆప్నువాన ఔర్వజామదగ్ని పంచార్షేయ ప్రవరాన్విత శ్రీవత్సగోత్రోద్భవస్య మాధవ శర్మణః పుత్రీ బ్రాహ్మణేభ్యః శుభం భవతు. భార్గవత్స్యావన ఔర్ణవాన ఔర్వజామదగ్ని పంచార్షేయ ప్రవరాన్విత శ్రీవత్సగోత్రోద్భవస్య ఇంద్రశర్మణః పుత్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. భార్గవత్స్యావన చతుర్దశ భవనాదీశ్వరీం అఖిలాండకోటి బ్రహ్మాండనాయకీం ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణీం నీం కన్యాం.
అలాగా అమ్మవారి ప్రవర కూడా తండ్రి ఇంద్ర ఇంద్ర శర్మడి యొక్క కుమార్తె అమ్మవారి తండ్రి. అమ్మవారి యొక్క తండ్రి ఎవరు? ఇంద్ర శర్మ. ఇంద్ర శర్మ యొక్క తండ్రి ఎవరు అంటే మాధవ శర్మ. దేవసేన, దేవసేన అనేటటువంటి పేరు అమ్మవారి పేరు. అలాగా దేవసేన యొక్క దేవసేన అమ్మవారి యొక్క తల్లిదండ్రులు, వల్లి అమ్మవారి యొక్క తల్లిదండ్రులు తమ వంశవృక్షాన్ని చెప్పినటువంటి తర్వాత ఏం చేయాలి? తదుపరి కార్యక్రమం ఏంటి అంటే కన్యాదానం. కన్యాదానం చేయాలి అంటే ఆ కన్యాదానం పుచ్చుకునేటటువంటి వాడి కాళ్ళు కడగాలి. ఆ కన్యాదానం ఎవరైతే పుచ్చుకుంటారో, కానీ అక్కడ కళ్యాణ పీట మీద కూర్చున్నటువంటి తర్వాత ఎవరైతే పెళ్లి చేసుకోవడానికి వరుడు అక్కడ మాల వేసుకుని కూర్చుంటాడో ఆ వరుడు అక్కడ మహావిష్ణువుతో సమానం. ఆ కూర్చున్నంతసేపు, అలా దానం పుచ్చుకున్నంతసేపు ఆ వరుడు మహావిష్ణువుతో సమానం. తర్వాత ఆ పీట దిగిన తర్వాత ఆ వరుడు కూడా మామగారికి నమస్కారం చేయాలి. నేను పెట్టను ఇందాక నువ్వు నా కాళ్ళు కడిగావు కదా, నేను ఎందుకు నమస్కారం చేస్తానని అనకూడదు. ఆ పీట మీద కూర్చున్నంత వరకే మహావిష్ణువుతో సమానం ఆయన. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వరుడు ఆ తెల్లగా ఉండేటటువంటి నీళ్లు స్వామివారి పాదాలని తాకి ఎర్రగా వస్తే ఆ పాదాన్ని ఇంద్రశర్మ తను చల్లుకొని తన భార్య మీద కూడా చల్లుతాడు. అలాగే వల్లి వల్లి అమ్మవారి యొక్క తల్లిదండ్రులు కూడా తన మీద తన భార్యల మీద చల్లుకుంటారు. అట్లాగా స్వామివారికి ఇప్పుడు కూడా అప్పుడు ఎట్లాగైతే పాద ప్రక్ష ఓం నమో బ్రహ్మణ్య దేవాయ గోపే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః.
నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. నమోస్తనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోర్వాహవే సహస్ర రామలింగం తమ్మా ప్రియం ప్రజానాం దుర్వచసతిం పశూనాం అమృతోపసరమసి యపః పీత్వా యన్మధునామధవ్యం పరమమన్నాద్యం వీర్యో తేనాహం మధునామధవ్యేన పరమేణాన్నాద్యేన వీర్యేణ పరమో నాదోమధవ్యోసాని. మహారాజశ్రీ ఇంటి పేరుతో పేరు ఇంటి పేరుతో పేరు దేవసేనా సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణోత్సవ మహోత్సవనందు స్వామివారికి అమ్మవారికి నమస్కరించి సమర్పిస్తున్నట్టు భరణములను మంగళవాద్యం అందరూ కలిసి నమస్కారం చేసుకోండి. వచ్చి తిరిగి చూపించండి. బోలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి. మంతమోహ సర్గాః అవాగ్రస్వర్తేన విశ్వర్తేన మిత్రావరుణాసచేతే విశ్వర్తేన మిత్రావరుణాసచేతే. బోలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి. బోలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి. బోలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర.
భగవానికి. అట్లా స్వామివారి కళ్యాణంలో భాగంగా దాన్ని కొద్దిగా సైడ్కి ఉంచండి, వెనకాల కూర్చోండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణంలో భాగంగా కన్యాదానము అనేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఆ కన్యాదానము అనేటటువంటి కార్యక్రమంలో భాగంగా ముందుగా మహాసంకమైనటువంటిది. మామూలుగా మనం ఏదైనా ఒక పూజ కానివ్వండి, ఏదైనా ఒక హోమము, ఒక పూజ ఏదైనా చేస్తే ఆ చేసేటప్పుడు సంకల్పము అని చెప్తారు. ఆ ఆ పూజ చేసే ఆ సంకల్పాన్ని అందరూ శ్రద్ధ పదాలు ఉంటాయి, అవి కూడా మీ అందరి చేత పలికిస్తారు. ఇదంతా విన్న తర్వాత దీని యొక్క ఫలితం ఏంటి అని మీకు చెప్తాను. చాలా విశేషమైనటువంటి ఫలితం ఈ మహాసంకల్పాన్ని వింటే. విన్న కలియుగం నాలుగున్నర లక్షల సంవత్సరాల పాటు ఉంటుంది. నాలుగున్నర లక్షల సంవత్సరాలు కలియుగం యొక్క ప్రమాణం. దాంట్లో మనకి గడిచింది కేవలం ఐదు సంవత్సరాలు మాత్రమే. నాలుగున్నర లక్షల సంవత్సరాలు విష్ణువు ఎన్ని అవతారాలు ఎత్తాడు, వాటి విశేషం విశిష్టలేంటి, వైశిష్ట్యాలేంటి, ఇవన్నీ కూడా ఈ సంకల్పంలో వస్తాయి. ప్రయోజనము అంటే తిరై సూర్యమండల పర్యంతం నువ్వులు నువ్వులు తీసుకొని ఈ భూమండలం నుండి సూర్యమండలం వరకు రాశిగా అలా ఒక స్తంభంలాగా పేర్చుకుంటున్న వరకు నువ్వులు రాశిగా పోసి లెక్క పెడితే ఎన్ని నువ్వులు గింజలు వచ్చాయో అన్ని సంవత్సరాల పాటు బ్రహ్మలోకంలో ఉంటాడట. ఎప్పుడు మహాసంకల్పాన్ని శ్రద్ధగా వింటే బ్రహ్మలోకంలో ఉంటాడట. తర్వాత మాషై ధ్రువ మండల పర్యంతం అంటే మినుములు, మినుములు తీసుకొని ఈ భూమండలం నుండి వరకు మినుములు రాశిగా పోసి లెక్క పెడితే ఎన్ని మినప గింజలు వచ్చాయో అన్ని సంవత్సరాల పాటు బ్రహ్మలోకంలో ఉంటాడట. ఎప్పుడు మహాసంకల్పాన్ని శ్రద్ధగా విని కన్యాదానం చేస్తే. పాడాలి కదా, అందరూ నమస్కారం చేసి గట్టిగా చెప్పండి. ఓం త్రిగుణీకృత శాంతపన వాజపేయ పౌ సంపూర్ణ సకల ఫల అవాప్త్యర్థం దశ పూర్వేషాం దశ అపరేషాం మత్ సర్వేషాం పితౄణాం నరకాత్ ఉత్తీర్య లోక నిత్య నివాస సిద్ధ్యర్థం మమ. వల్ల గొప్ప ప్రయోజనం ఏంటి అంటే, మనకి ఎప్పుడైనా జాతకం జాతకాల గురించి ఆలోచన వచ్చి, అంటే మన పిల్లలకి పెళ్లి కావట్లేదు, లేదంటే పెళ్లి కావట్లేదు, సంతానం కావట్లేదు, ఉద్యోగం రావట్లేదు, విద్య సరిగ్గా అయినటువంటిది. కాబట్టి మనందరము కూడా కలిసి మనందరి ఆడబిడ్డల్లాగా వల్లి అమ్మవారిని, దేవసేన అమ్మవారిని భావన చేసి చక్కగా సుబ్రహ్మణ్య స్వామిని సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి, ఓం కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే దినీశయా కన్యే మమాగ్రతో భూజాః కన్యే మే దేహి పార్శ్వయోః కన్యే మే పృష్ఠతో భూజాస్తద్దానాం మోక్షమాప్నుయాన్ సర్వదేవతాః. ఇమాం కన్యాం పితॄణాం ఇమాం కన్యాం ప్రదాస్యామి పితౄణాం తారణా. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్ తస్మై దేవా అధిబ్రువన్ అయం సుబ్రహ్మణ్యస్పతిః అయం ముహూర్తః. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తదింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవి. ఓం హిరణ్యపాత్రం మధోః పూర్ణం దదాతి మధువర్చసామీతి ఏకథా బ్రహ్మణోపహరతి ఏకథైవ విదుమాన ఆయుస్తేజో దదాతి. బోలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి. మాత్రమే కాదు, దేవతలు పెళ్లి చేసుకున్న గౌరీ పూజ చేస్తారు. ఆలయానికి వెళ్ళి అక్కడ ఉండేటటువంటి గౌ గౌరీ అమ్మవారిని ఆరాధన చేసింది. ఏమని ఆరాధన చేసింది అంటే, నమ్మితి నా మనంబున సనాతులైన ఉమామహేశులను మిమ్ము పురాణ దంపతుల మేలు చేయించుకుంది. అట్లాగా మనం కూడా చక్కగా సుబ్రహ్మణ్య కళ్యాణంలో భాగంగా ఆ మాంగళ్యాలకి గౌరీ పూజ అనేటటువంటి కార్యక్రమాన్ని నిర్వహించారు. చక్కగా దేవసేన అమ్మవారి మెడలో ధారణ చేస్తారు. అది చూసేటటువంటి మహత్తరమైనటువంటి భాగ్యం, అవకాశం మనందరికీ కూడా కలిగినందువల్ల మనమందరం కూడా ఎన్నో జన్మల నుంచి చేసుకున్నటువంటి పుణ్య ఫలితం వల్ల ఇవాళ రోజున ఆ భాగ్యం మనందరికీ కలిగింది. అందరూ నమస్కారం చేసుకోండి, ఆ మాంగళ్యాన్ని దర్శించండి. బోలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర భగవానుకి. ఓం సర్వమంగళ మాంగళ్యే.
సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమో. గౌరీ మాతకు జై. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా సుభగే సాజీవ శరదాం శతం. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం. మాంగ బోలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర భగవానుకి. తలంబ్రాలు చక్కగా స్వామివారు అమ్మవార్ల మీద, అమ్మవార్లు స్వామివారి మీద చక్కగా అక్షతారోపణ తలంబ్రాలను పోసుకుంటారు. చక్కగా మంగ ఓం శ్రియో మే కామః సమృద్ధ్యత. అంటే ఏంటి దాని అర్థం అంటే, సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం ప్రసాదంగా సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం ద్వారాగా ఈ కళ్యాణం ద్వారాగా మా అందరికీ ప్రజామే కామః సమృద్ధ్యత, సంత సంతానం కలగాల్సినటువంటి వాళ్ళకి ధర్మబద్ధమైనటువంటి ఉత్తమమైనటువంటి సంతానం కలగాలి. ఒకటి మీ అందరికీ ప్రసాదంగా ఇస్తారు. అందరూ వరుసగా వస్తేనే, వరుసగా వచ్చినటువంటి వాళ్ళకి మాత్రమే ఇస్తారు, అవి మిగతా వాళ్ళకి ఇవ్వరు. కాబట్టి ఈ కార్యక్రమం ఇంతటితో పూర్తవుతుంది. కాబట్టి అందరూ చేతులు జోడించి నమస్కారం. ఓం తం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచింత్య ధీరః నామాని కృత్వాభివదమో.
యథాస్తే దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. శుద్ధ ఆచమనం సమర్పయామి. ఎంత గట్టిగా చెప్పండి, బోలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర భగవానుకి, బోలో శ్రీ బోలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర భగవానుకి, వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర భగవానుకి. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ. ఓం ధాతా పురస్తాద్యముదాదహార శక్రః ప్రవిద్వాన్ ప్రతిశ నాన్యః పంథా అయనాయ విద్యతే రాజాధిరాజాయ ప్రసఖ్య సాహినే.
ఓ స్వామి స్వామి మేడం మేడం
నమో వయం వై శ్రవణాయ కుర్మహే.
కామాన్ కామ కామాయ మహ్యం. ఓం తత్సర్వం అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు.
ఓం తత్పురోర్నమః. యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం
కూర్చోవాలి, కూర్చోవాలండి వెనక వాళ్ళు. యాస్తేన చరాస్తవ
సుబ్రహ్మణ్యోగో సుబ్రహ్మణ్యోగో సుబ్రహ్మణ్యో
సుబ్రహ్మణ్యోం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి.
తన్నః షణ్ముఖ ప్రచోదయాత్.
శ్రీ వల్లీదేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. పాదమూలేశ్వర దివ్య వేదోక్త మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. ఛత్రమాచ్ఛాదయామి. చామరాన్వీజయామి. నృత్యం దర్శయామి. గీతం శ్రావయామి. వాద్యం ఘోషయామి. అశ్వానారోహయామి. రథానారోహయామి. గజానారోహయామి. సమస్త రాజ్యోపచార దేవ్యోపచార భక్త్యోపచార శక్త్యోపచార సర్వోపచార పూజా
పూజాం సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం.
సుబ్రహ్మణ్యేశ్వరాయ పూజితం రాదేవ పరిపూర్ణం తదస్తుతే. అనేన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత శాంతి కళ్యాణ మహోత్సవ పూజనేన సుప్రీత సుప్రసన్నా వరదా భవంతు. వినాతిరిక్తం సర్వం సుగుణా భవంతు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర ప్రసాదం సర్వేషాం శిరసా గృహ్ణామి. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం పశుం బహుపుత్ర లాభకం. ఏమండి, అందరూ అందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి. మీ దగ్గరికి ఒక ఈ ఈ డబ్బా ఉంటాయి, ఎలుకలు తిరుగుతూ ఉంటే ఎలుకల్ని పోగొట్టాలంటే ఏం చేస్తారు అందరూ? ఆ పిల్లిని చంకలో పెట్టి పెళ్లి పెట్టుకొని పెళ్లికి వెళ్తాడు. అలా వెళ్తే అక్కడ పెళ్లి మండపంలో పిల్లింపులు, ఇతనేమో పిల్లిని చంకలో పెట్టుకొని వెళ్తూ ఉంటాడు. అతను భయపడతాడు, ఏంటి చదివింపులు అంటే ఈయన ఏమన్నా పిల్లిని ఇస్తాడా అని. అట్లా ఒక సామెత, పెళ్లికి వెళ్ళేటప్పుడు పిల్లిని చంకలో పెట్టుకుని వెళ్ళాలి అని ఒక సామెత. కానీ పెళ్లికి వెళ్ళేటప్పుడు చంకలో పెట్టుకెళ్లాల్సింది పిల్లిని కాదు.
ఒక సైడ్కి.
అన్నా అన్నా అట్టే ఉండు, అట్టే ఉండు. అన్నా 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 ఇప్పుడే రావాలా? భలే వాడు.